అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో వంశీ గారు రచించిన వెన్నెల బొమ్మ నవల మూడవ భాగం. అసలు అతనెవరని, తను ఒక రాయి అయితే దాన్ని శిల్పంగా మలిచి ప్రాణం పోసింది అతనే. అతనే. ఫోను దగ్గరికి లాక్కుని రింగ్ చేసింది. హలో, శశికళ ప్రసా? అవునండి. జర్నలిస్ట్ చైతన్య ఉన్నారా? ఇప్పుడే హడావిడిగా వచ్చారు ఎక్కడి నుంచో. లైన్లో ఉండండి, పిలుస్తాను. అర నిమిషం గడిచింది. హలో, చైతన్య స్పీకింగ్. గొంతులో కంగారు. నేను. ఎవరు? శృతి. My goodness, నీకే కబురు చేద్దామనుకుని సేతుమాధవరావుకి కబురెట్టాను. సర్లే, క్షమించవు అన్నది. అవన్నీ మర్చిపో, నేనొస్తున్నాను. కంఠంలో తొందర. ఏమిటి విషయం? చెప్తాను, వెయిట్ చేయి, గుడ్ న్యూస్ అన్నాడు. ఫోను పెట్టిన శబ్దం. అరగంట దాటింది. రాజీ తనున్న గదిలోనికి వచ్చి ఆ జర్నలిస్టు వచ్చాడంది. శృతి చెంగున లేచి పరిగెట్టింది. ఎదురుగా తెల్లని బట్టల్లో, మాసిన గడ్డంతో, చేతిలో ఫైలుతో జర్నలిస్టు చైతన్య అతని దగ్గరగా వెళ్ళింది. నన్ను క్షమిస్తావా? అవన్నీ తీరిగ్గా ఉన్నప్పుడు మాట్లాడుకుందాం, ముందు పద, కారు తీయి. ఎక్కడికి? ఎగ్జిబిషన్కా? కాదు శృతి, రా రా. ఇద్దరూ కారెక్కారు. ఎటు? రామ్ థియేటర్ ఎదురుగా ఉండే వీధి ఆండవార్ నగర్కి. శృతి డ్రైవ్ చేస్తూ ఏం మాట్లాడినా చైతన్య జవాబు ఇయ్యటం లేదు. ముందు పోనీ పోనీ అంటున్నాడు. కారు ఆండవార్ నగర్ దగ్గర మురికి నీరు నిలిచే చెరువు దగ్గరకొచ్చాక ఆపు అన్నాడు. ఆపింది. దిగు రా. ఇద్దరూ నడుస్తున్నారు వేగంగా. ఒక పాక ముందు కుష్టిరోగు శవం అసహ్యంగా పడి ఉంది. చనిపోయి రెండు రోజులైంది. శవం వాసన వస్తుంది. ఈగలు ముసురుతున్నాయి. ఒక కుర్రాడు ఏడ్చి ఏడ్చి ఆ కుళ్ళిన శవం మీద పడి నిద్రపోతున్నాడు. వాడి డొక్క ఎగిరిపడుతోంది. ముక్కికి కచ్చీఫ్ పెట్టుకో శృతి అన్నాడు. శృతి ముక్కుకి కచ్చీఫ్ పెట్టుకోలేదు. అటు చూడు శృతి, ఆ అబ్బాయిని. అటు చూసింది ఆ అబ్బాయిని. మరీ పరిశీలనగా చూసింది. కొబ్బరి నూనె ఎప్పుడూ పెట్టక అట్టలు కట్టిన ఎర్రని జుట్టు, ఎర్రగా వడిలిన శరీరం, మట్టితో ఎండిన కాళ్ళు, ముక్కుకి ఎండిన చీమిడి.
శవానికున్న పుళ్ళ రసి, మలినమైన రక్తం మరకల్లా ఆ కుర్రాడికి అంటుకున్నాయి. గుండెల మీద మచ్చ, అదే సిగరెట్ మచ్చ. వీడు నా బాబే. శృతి ఉత్సాహంగా అరిచి ఆ కుర్రాణ్ణి లేవదీసింది. శృతికి అసహ్యం అనిపించటం లేదు. వాణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. వాడు బిత్తరపోయి చూస్తున్నాడు. చైతన్య చుట్టుపక్కల వాళ్ళని పిలిచి వంద రూపాయలిచ్చి ఆ శవానికి దహన సంస్కారం చేయించమన్నాడు. వాళ్ళ డబ్బుకి ఆశపడి చైతన్య చెప్పినట్లు చేస్తున్నారు. శృతి ఆ కుర్రాణ్ణి కారెక్కిస్తోంది. వాడు రాను మొర్రు అంటున్నాడు. వాణ్ణి బలవంతంగా కారులో కూర్చోబెట్టి డోర్ లాక్ చేసింది. చైతన్య వచ్చి బ్యాక్ సీట్లో కూర్చున్నాడు. కుర్రాడు గోలుగోలును ఏడుస్తూ ఎంగ అప్ప సత్తిపోచి అంటున్నాడు తమిళంలో. వాళ్ళ అయ్య చనిపోయాడట. ఆ కుర్రాడికి తెలుగు రాదు రాదు. చైతన్య బుజ్జగిస్తున్నాడా కుర్రాణ్ణి. నెల రోజుల కాలంలో ఆ కుర్రాడులో చాలా మార్పు. ఈ కుర్రాడు ఇంతకాలం కుష్టివాడి మొండి చేతుల అన్నం తిన్న కుర్రవాడిలా లేడు. మరెలా ఉన్నాడు? రాజులా, ప్రఖ్యాత తెలుగుతార కొడుకులా. ఇంటికొచ్చిన ప్రతి వాళ్ళకి చెప్తుంది శృతి తన బాబు గురించి. చైతన్య వచ్చాడు. అతనికి దగ్గరగా వెళ్ళి, ఏయ్, మళ్ళీ నాతో దెబ్బలాడావా చంపేస్తాను అన్నది. అతనామె కళ్ళల్లోనికి చూసి శృతి అన్నాడు. ఇన్నేళ్ల పరిచయంలో ఆమెనింత ఆనందంలో చూడటం ఇదే ప్రప్రథమం. ఈమె చరమ జీవితమంతా ఇదే రీతిలో సాగిపోవాలి. నిన్నిలా చూడ్డం నాకు చాలా ఆనందంగా ఉంది శృతి. రచయితగా, విలేకరిగా ఇంతవరకు నేను సాధించగలిగింది ఏదైనా ఉందా అంటే అది నీలో ఉత్సాహం, ఆనందం అంతే అన్నాడు. రా హార్లిక్స్ తాగుదుగాని చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. శృతి, మీ బాబుకేం పేరు పెడతావు? నాకు తోచటం లేదు, నువ్వు చెప్పు చైతన్య. ఆలోచించి ఫోన్ చేస్తాను. ఇక ఫోన్ చేయటానికి నువ్వెక్కడికెళ్తావు అన్నది. అంటే నా ఇంట్లోనే ఉంటావు. శృతి, ఇలా నువ్వు అడగడం ఏ వెయ్యోసారో కానీ శృతి, నిన్ను ఉపయోగించుకోవాలంటే ఎన్నో విధాలుగా ఉపయోగించుకుని ఉందును. ఈ పాటికి ఒక పెద్ద ప్రెస్సు యజమానినై ఉందును. కానీ పరాయి వాళ్ల స్థానం నాదిగా భావించలేను, క్షమించు. అయితే నేను నీకు పరాయిదాన్నా? ఇక్కడ నువ్వు అపార్థం చేసుకోకూడదు. నా స్వార్జితాన్నే అప్పుడప్పుడు నమ్మదు నా మనసు. మనసును బందీ చెయ్యి, మసి చెయ్యి, అది నీ అభివృద్ధిని సహించలేకపోతోంది అన్నది. సౌందర్యాన్ని నాశనం చేయటం అమానుషత్వం కాదు. నీ మనసు అంత అందమైందా?
శారీరకంగా ఏ కోసానా అందంగా లేని నా మనసు అద్భుతమైన సౌందర్యం గలది అన్నాడు. మనసుని రాయి చేసుకుని బ్రతికిన వాళ్ళ మాట ఏమిటి మరి? శవాలు అందాం వాళ్ళని. అయితే నేను నిన్ను కలిపివేస్తూ మాట్లాడుతున్నాను. అయినా ఇప్పుడు నీ మనసుకేమైంది అన్నాడు. నా ఆనందాధ్యాయం ప్రారంభమైతే నాశనం చేయాలని కోరుకుంటావా? నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. అర్థం చేసుకునే వయసు, అనుభవాలు నాకు లేవనుకోకు. ఎందుకలా నవ్వుతావు అన్నది. లేదు శృతి, నా మనసు బట్టలు కట్టుకోదు. నీలాంటి సినీతారల దగ్గరకొచ్చే చాలామంది విలేకరులు మనసుకి బట్టలు కట్టుకుని వస్తారు. నీ గురించి లేని గొప్పలు రాస్తారు. వాళ్లకు తెలుసు అది ఆత్మవంచన అని. నాలాంటి వాళ్ళు మేక్బేర్గా వస్తారు కాబట్టే ఉన్నదున్నట్లు రాస్తారు, జైళ్ల పాలవుతారు. గతంలో నువ్వు ఆ ముంబై తార కారణంగా జైలుకెళ్ళిన విషయం బాగా వివరించావు. నీకర్థం కాలేదు శృతి. చాలే, హార్లిక్స్ తాగు. షూటింగుల్లో ఏ చింత లేకుండా పనిచేస్తుంది. ఎక్కువ పిక్చర్లు ఒప్పుకోవటం లేదిప్పుడు. నాకు సుఖం కావాలి అంటుంది. ఈ తరుణంలోనే ఆమెకి బాగా డిమాండ్ పెరిగిపోయింది. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ఆమె చిత్రాలు బాగా హిట్ అయ్యాయి. అన్నీ ఆడవాళ్లకు ప్రాధాన్యమున్న కథలు. ప్రస్తుతం తన దగ్గరకొచ్చే నిర్మాతలు కూడా హీరోయిన్కి ప్రిఫరెన్స్ ఉన్న కథలు పట్టుకొస్తున్నారు. ఆ దినం ప్రశాంతంగా పత్రిక చదువుతోంది. బాబు వీధిలో ఆడుకోవటానికి వెళ్ళాడు. గంట గడిచింది. రాజు పరుగున తనన్న గదిలోనికి వచ్చి ఏదో చెబుదామని చెప్పలేక గుటకలు మింగుతోంది. తను మ్యాగజైన్ టీపై మీద పెట్టి, ఏమిటి రాజీ అంది. మన బాబు డబ్బారేకు పట్టుకుని వీధుల్లో అడుక్కుంటున్నాడు. ఏమిటి? అవునండి. ఎక్కడున్నాడు? మలోనీ రోడ్లో అమ్మా. అప్పాలేరు బాబు అని అడుక్కుంటూ ఉంటే మన డ్రైవర్ చూసాట మన డ్రైవర్ చూసాట వాడు తప్పు బాబు అంటే రాయి తీసుకుని కొట్టాడట. తటాలున లేచింది. గేటు దగ్గరకు వచ్చి చూస్తే గోర్ఖా లేడు. దూరంగా బాబుని గోర్ఖా మోసుకువస్తున్న దృశ్యం. బాబు ఆ నేపాలీ గోర్ఖా ఎర్రటి బుగ్గల్ని గోళ్లతో రక్కుతున్నాడు. బాబు గేటు దగ్గరకు వచ్చాక వాణ్ణి రెక్క పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి నల్లని నైలాన్ తాడుతో ఒళ్ళు వాతలు పడేట్టు కొట్టింది.
వాడా దెబ్బలు సహించలేక అలసిపోయి పడిపోయాడు. అయినా తన కసి కోపం తీరలేదు. వాణ్ణి అలా కొడుతూనే ఉంది. రాత్రికి ఫ్యామిలీ డాక్టర్ దివాకర్ వచ్చి చూసి, టెంపరేచర్ ఉంది కాస్త, మార్నింగ్కి డిక్రీజ్ అవుతుంది అని చెప్పి వెళ్ళాడు. ఆ రాత్రి బాబుకి మల్లెపువ్వు లాంటి బట్టలు వేసి తన పక్కలో పడుకోబెట్టుకుంది. వాడిని కొట్టినందుకు తనను తాను శపించుకుంది. వాడు ఒళ్ళు నిమురుతూ నిద్రపోయింది. తెల్లవారింది. తన పక్కలో బాబు లేడు. రాత్రి బాబు పారిపోయాడు. దొడ్లో పారేసి ఉన్న ఆ బట్టలు అవే కుష్టివాడి దగ్గర నుంచి తీసుకొచ్చిన రోజు వేసుకుని ఉన్న బట్టలు తొడుక్కుని రేకుడొక్కుతో సైతం పారిపోయాడు. అవి తప్ప ఇంట్లోంచి మరెలాంటి వస్తువులు పట్టుకెళ్లలేదు. ఆ వార్త విన్న శృతి కూలిపోయింది ముసలి వృక్షంలా. ఆమె రోదిస్తోంది, జుట్టు పీక్కుంటోంది. బాబూ బాబూ. సోఫాలో పడుకుని జుట్టు పీక్కుంటూ కలవరిస్తున్న శృతిని లేపి జ్యూస్ అందించింది రాజీ. కలొచ్చిందా అమ్మా? అవును అనకుండా జ్యూస్ తీసుకుని తాగేసింది గటగట. Shri combined production manager phone చేశాడు. సామాన్లు కారులో పెట్టేశాను అని రాజీ చెప్తే రాలేనని ఫోన్ చేయమను శివమోహన్ని నీరసంగా అంది శృతి. షెడ్యూలు అనుకున్న ప్రకారం జరిగేలా పకడ్బందీగా ప్లాన్ చేశాం. వర్క్ అంతా ఈ షెడ్యూల్లోనే ఫినిష్ చేసే ఉద్దేశాలున్నాయి. ఆ ఉదయం ప్లాప్ ప్రొడ్యూసర్ సేతుమాధవరావు సంభాషణ అలా ప్రారంభించాడు. మీకు తెలుసుగా, గోదావరి ప్రాంతమైతే నేను రాను ఖచ్చితంగా అంది శృతి. చాలా ఇబ్బందిగా ముఖం పెట్టి సాయంత్రం ఫోన్ చేస్తానని వెళ్ళిపోయాడు మాధవరావు. సాయంత్రం చేయలేదు కానీ నాలుగవ దినం మధ్యాహ్నం చాలా హడావిడిగా ఫోన్లో శృతిగారున్నారా అని అడిగాడట. రిసీవర్ శృతి అందుకుని, హలో శృతి here. Hello, మంచి వార్తండి. అమలాపురంలో మా బంధువు ఒకతను హోల్సేల్ బట్టల వ్యాపారం చేస్తుంటారు. ద్వారపూడి వెళ్ళి ఆ చేస్తే క్రితం వారం మా బంధువు సంతలోనికి వెళితే అక్కడ మధురై తమిళ వాళ్ళ బట్టల దుకాణం ముందు మీరు చెప్పిన గుర్తులున్న అబ్బాయి ఒక కుష్టివాడు తమిళంలో అడుక్కుంటూ కనిపించారట. ఈ దినం ట్రంకాల్లో ఏదో విషయం గురించి మాట్లాడుతూ ఈ హాట్ న్యూస్ని నాకు అందజేశాడతను. నిజంగానా? ఆత్రంగా అంది శృతి. ఎస్ నిజమే. Thank you. వాళ్ళని కట్టడి చేయమని మీ బంధువులకి ట్రంకాలు చేయండి ప్లీజ్. ఎంత ఖర్చైనా నేను భరిస్తాను.
ఖర్చుదేముంది, ఇప్పుడే చేస్తాను ట్రంకాల్. మీరు నాకు చాలా సహాయపడుతున్నారు మాధవరావు గారు. అస్తమానము గుర్తు చేయకండి, గర్వం వచ్చి నిర్లక్ష్యం చేయగలను. అర్ధగంటలో వస్తాను అన్నాడు. వెయిట్ చేస్తాను అన్నది శృతి. గంటన్నర దాటాక మాధవరావు కారాగింది శృతి ఇంటి ముందు. ఇప్పుడే ట్రంకాల్ చేసి వచ్చాను, లైను త్వరగా వచ్చేసింది వేళ. చా వెధవ ఫోన్లు. ఆ ప్రాంతమంతా పిన్ కార్డ్ సిస్టమ్, ఆటోమేటిక్ ఎక్స్చేంజీలు లేవు, అందుకే క్లారిటీ లేకుండా పోయింది. ఏదో వాగాను ఫోన్లో అని పని మనిషి తెచ్చిన కాఫీ తాగాడు మాధవరావు. ఆయన మనకి సహాయం చేస్తారు కదూ తప్పకుండా. దాని గురించి ఆలోచించవద్దు, తప్పకుండా చేస్తారు. Thank you sir, thank you అన్నట్లు అని తను కూడా తీసుకొచ్చిన నల్ల బ్యాగు తెరిచి కొంత డబ్బు తీసి టీపాయ్ మీద పెట్టాడు. ఏమిటి? అడ్వాన్సు. ఇవాళ మనం అగ్రిమెంట్ చేసుకుందాం, ఈరోజు మంచి రోజు అన్నాడు మాధవరావు. శృతి నవ్వి, డబ్బు తీసుకుని యథాస్థానంలో పెట్టుకోండి, మీ పిక్చర్లో నేను ఊరికే చేస్తున్నాను. ఏమంటున్నారు? అవును. సేతుమాధవరావు కళ్ళలో దివిటీలు వెలిగాయి. డబ్బు తీసుకుని బ్యాగులో పెట్టుకున్నాడు అయిష్టంగానే. లొకేషన్ ఎక్కడా అన్నారు? కేసనకుర్రు, అది అమలాపురం దగ్గర. నేను ఓకే చేస్తున్నాను. చాలా thanks అండి. మీరు ఈస్ట్ గోదావరి రానంటే ఎక్కడికి మార్చాలి అని థింక్ చేస్తున్నాం. మీ వర్క్ ఫినిష్ అయ్యాక మీ బాబుతో మీరు ఆనందంగా వస్తారు తిరిగి. నా ఆలోచన కూడా అదే. మీ బాబుని మీకు అప్పగించకపోతే నేను ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతాను. నా బాబు దొరికేశాడుగా, ఇంకెక్కడికి వెళ్తారు? మాధవరావు నవ్వి, ఓకే మళ్ళీ కలుద్దాం అన్నాడు. పది గంటల రాత్రి సమయంలో డ్రాయింగ్ రూమ్లో నుంచి పడగ్గదిలోనికి వెళ్తుంటే ఒక కుర్రాడు లోపలికొచ్చాడు. ఏం కావాలి బాబు? ఆ కుర్రాడు ఏదో చెప్దామని నీళ్లు నములుతున్నాడు. వయసు చూస్తే ఇరవై ఇరవై రెండుంటాయి. ఏం కావాలి? మీరు మీరు చెప్పు. లాడ్జీ డేట్లు ఖాళీ ఉన్నాయా అని అడగమన్నారు ఒక ఆయన. ఏమిటి? లా మళ్ళీ వివరించలేకపోతున్నాడా అబ్బాయి. ఎవరడగమన్నారు? అది చెప్పవద్దని ఇరవై ఐదు రూపాయలు ఇచ్చాడాయన. ఆంధ్రా నుంచి కొత్తగా వచ్చావా చెన్నైకి? అవును. ఎవరడగమన్నారో చెప్పు, నీకు వంద రూపాయలు ఇస్తాను. మురహరి గారు.
అర్థమైంది. చూడు, కొత్తగా వచ్చావని జైలుకు పంపడం మానేస్తున్నాను. కుర్రాడు వణికిపోతున్నాడు. కుర్రాడు పరిగెట్టుకుని పారిపోయాడు. జనారణ్యం అని స్వగతం పలికి బెడ్రూంలోకెళ్ళి మార్ఫియా తీసుకుంది శృతి. ఇరవై ఆరవ తేదీ రాత్రి సేతుమాధవరావు యూనిట్ సర్కార్ ఎక్స్ప్రెస్లో బయలుదేరింది. నిర్మాత సేతుమాధవరావు అతని పార్ట్నరు రెండు రోజుల ముందే బయలుదేరారు వీళ్ళందరికీ వసతులు చూడ్డానికి. ఈ చిత్రానికి హీరో యాచేంద్ర అని ఈ మధ్య పైకి వస్తున్న కుర్రవాడు. శృతి, సైడ్ హీరోయిన్ చంచల, ఆమె తల్లి ఆండాళ్ళు వీళ్ళంతా ఒకే కంపార్ట్మెంట్ ఎక్కారు. ట్రైన్ బయలుదేరింది. అంతా కార్డ్స్ ఆడుతున్నారు. శృతి వాళ్లలో కలవక జాన్నెట్ది the story of my psycho analysis అనే పుస్తకం తీసి ఎస్కేప్ అనే వ్యాసం చదువుతోంది. రైళ్లు సూళ్లూరుపేట దాటకుండానే చిన్న హీరో యాచేంద్రకి బోరు కొట్టి కార్డులు విసిరేసి కాసేపు సైడ్ హీరోయిన్ మదర్ ఆండాళ్లు గారి శరీరం లావు మీద స్పీచ్ తెంచి సెక్స్కి సంబంధించిన మొరాలియా అనే నవల తీసుకున్నాడు. రైలు పరిగెడుతోంది ముందుకి. మరుసటి దినం మూడు గంటల ప్రాంతంలో కాకినాడ పోర్టు స్టేషన్లో బండాగినప్పుడు సినిమా స్టార్స్ మీద ఉన్న సినిమా పిచ్చున్న జనం ఊకుమ్మిడిగా పడ్డారు. ఆ జనాన్ని పెళ్లగించుకుని వచ్చిన మాధవరావు అతని పార్ట్నర్లు అందర్నీ రిసీవ్ చేసుకుని స్టేషన్ బయటున్న కార్లు ఎక్కించారు. శృతికి వేసిన దండల్ని రాజీ మొయ్యలేక అవస్థలు పడింది. కార్లు కాకినాడ పూలవంతెన ఎక్కుతూ ఉంటే శృతి ఆ వంతెనని ఉప్పుటేరు ఒడ్డుని చూస్తుంది చాలా పరిశీలనగా. ఊరు చాలా మారిందనిపించింది శృతికి. జగన్నాథపురం మీద నుంచి బయలుదేరిన కార్లు తాళ్లరేవు దాటి యానాం రేవుకు వచ్చి ఆగాయి. యానాంలో తమిళం మాట్లాడేవాళ్లు అధికంగా కనిపించారు. ఈ ఊరు పాండిచ్చేరి స్టేట్కి సంబంధించినది, యూనియన్ టెరిటరీ. ఇక్కడ పోలీసులు, చిన్న కోర్టు, లేడీ మెజిస్ట్రేటు అంతా పాండిచ్చేరి ప్రభుత్వం వాళ్ళవి. లాంచీలెక్కారు. యాచేంద్ర కాసిన్ని గోదావరి నీళ్లు నోట్లో పోసుకుని ఉప్పగా ఉన్నాయని ఊసేశాడు. చెంచల చిన్న గేలం లాంటిది చేసి గోదావరిలో చేపలు పట్టే ప్రయత్నం చేస్తోంది. అరగంటకి ఎదుర్లంక రేవు చేరింది లాంచీ. రేవులో దిగి రాళ్లెక్కి ఒడ్డుకు చేరబోయి రెండుసార్లు క్రింద పడ్డారు సైడ్ హీరోయిన్ తల్లి ఆండాళ్లు గారు. రేవంతా మూగిన జనం అరుపులు, ఈలలు, గోలలు.
రేవు ఒడ్డున డీలక్స్ వ్యాన్ ఆగింది. ప్రొడక్షన్ మేనేజర్ ఎదురొచ్చి అందరికీ దండాలు పెట్టాడు. అంతా వ్యాన్ ఎక్కారు. వ్యాను బయలుదేరే సమయానికి సూర్యుడు గోదావరిలోనికి కృంగుతున్నాడు. వ్యాన్ ఎర్రకంకర రోడ్డు మీద దుమ్ము లేపుకుంటూ ఆరు మైళ్ళు ప్రయాణం చేసి పోలవరం అనే ఊరు దాటి ఒక కొబ్బరి తోటలోనికి వెళ్ళి ఆగింది. ఆ తోటలో ఒక పాత బంగళా ఉంది. ఆ తోట బంగళా మాధవరావుకి బంధువు చిట్టిరాజుగారనే రాజుగారిదట. బాగా చీకటి పడింది. పెట్రోమాక్స్ లైట్లతో నలుగురు వ్యాన్ దగ్గరికి పరుగు పరుగును వచ్చారు. అందరూ వ్యాన్ దిగి బంగళాలోనికి నడిచారు. కొబ్బరి చెట్ల గాలి చల్లగా వీస్తుంది. ఇది మా బంధువులది, ఎప్పుడో గాని వాడరు. మనం ఇక్కడ ఎలానో పదిహేను రోజులు ఉంటాం కదా అని కరెంటు పోల్స్ పాతించి సర్వీస్ తెప్పించాం. కాకినాడ నుంచి ఐదు ఏసీ మిషన్లు కూడా వచ్చాయి, రండి అని తీసుకెళ్లాడు మాధవరావు. చుట్టుపక్కల ఊళ్ళలో జనం అంతా ఆ తోటలోనే మూగారు. అంతా పెద్ద తీర్థంలా తయారైంది. పొద్దుపోతే ఈ ప్రాంతాన ఒక పిట్ట మసలదండి. మీరొచ్చారని ఇలా కట్టలు కట్టుకొచ్చాం. ఈ తోటకి చేర్చి శ్మశానం ఉందండి, అక్కడ దయ్యాలు తిరుగుతాయండి జనం చెప్తున్నారు. రాత్రి ఎనిమిది గంటలకి వడ్డనలు జరిగాయి. మొదటి పంక్తి చీఫ్లకి పెద్ద నటులకి వేశారు. ఊరగాయ, పప్పు, పులుసు, రేగిపళ్ల పచ్చడి, గడ్డ పెరుగుతో మంచి పసందుగా ఉంది భోజనం. రాత్రి పది గంటలు దాటలేదు. శృతి మార్ఫియా తీసుకునే సమయం కావస్తుంది. ఆమె మాధవరావు కోసం చూస్తుంది. తలుపు చప్పుడైంది. కమిన్ అన్నది. అసోసియేట్ డైరెక్టర్ ఫైలుతో లోపలికొచ్చాడు. రేపంతా రెస్ట్ మేడం. అదే అవుట్డోర్ యూనిట్ వ్యాను కేసనకుర్రు రేవు నుంచి పంటు దాటి వస్తూ ఉంటే గోదావరి నీరు తీసేసి ఇసుక తగిలి ఆగిపోయిందంట పంటు. రేపు మధ్యాహ్నానికి కానీ రాదు నీరు. సరే, ఈ స్క్రిప్ట్ మీకిమ్మన్నారు డైరెక్టర్ గారు. అక్కడ పెట్టండి. Good night madam. Associate director వెళ్ళిపోయాడు. పది గంటలు దాటి చాలాసేపు అయింది. సిరింజ్లోనికి మార్ఫియా స్టెరిలైజ్ చేసే సమయానికి వచ్చాడు మాధవరావు. సారీ మేడం, లేట్ అయింది. It's all right, కూర్చోండి. ఎల్లుండి ద్వారపూడి బట్టల సంత. మా బంధువుని రేపు మర్చిపోకుండా వెళ్ళు అని చాలా ప్రెస్ చేశాను. అయినా అతను మీ బాబుని మీకు అందించి మీ దగ్గర రివార్డు సంపాదించాలని చూస్తున్నాడు. శృతి నవ్వింది. రేపు ఎలానో షూటింగ్ ఉండదు, ఇక్కడుంటే మీకు ఎలానో ఉంటుంది. రిలాక్స్ కోసం అలా అమలాపురం వస్తానంటే తీసుకెళ్తాను. కోనసీమ గాలి మనసుకి మంచి మందు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.